సో నిన్నే పెళ్ళాడుతా సినిమా ఉంది కదండి. సో అందులో ఒక సాంగ్ ఉంటుంది, గ్రీకు వీరుడు అని సాంగ్. అందులో ప్రతిసారి ఒక బ్యాక్గ్రౌండ్ లిరిక్ వస్తూ ఉంటుంది, డ్రీమ్ బాయ్. సో ఇప్పుడు ఐడియల్ మెన్ గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నాం. అంటే రియాలిటీలో ఎలా ఉన్నారు, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి? అప్పట్లో ఎక్స్పెక్టేషన్స్ అంటే ప్రతి అమ్మాయికి ఇవే సాంగ్ గుర్తొచ్చేది, గ్రీకు వీరుడు నా రాకుమారుడు అని. బట్ రియాలిటీ విషయానికి వద్దాం. అసలు కరెక్ట్గా చెప్పండి, ఐడియల్ మెన్కు ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటి?
ఎవరైతే ఎక్కువ కొరియన్ డ్రామాలు చూస్తారో,
ఓకే.
ఎవరైతే ఇంటర్నెట్లో బాగా వాళ్ళ తలని, కళ్ళని, పళ్ళని దూరుస్తారో వాళ్ళకి ఐడియల్ ఫిగర్ వేరు కాదా?
ఓకే. కరెక్ట్.
అండ్ ఎవరైతే పల్లెటూర్ల నుంచి వస్తారో వాళ్ళకి పట్టణంలో ఉండి కొంచెం పాష్గా ఆ మట్టి అలా కాకుండా ఒక బేసిక్ అపార్ట్మెంట్లో ఉంటూ బేసిక్ బైక్ జాబ్ చేస్తూ middle class, above middle class is an ideal guy. Working women and CEOs of companies వీళ్ళందరికీ సరదాగా లండన్లో, అమెరికాలో, ప్యారిస్లో, న్యూజెర్సీలో ఒక 2-3 ఫ్లైట్స్ ఉండి అలా ఇప్పుడు ఈవినింగ్ టీ ప్యారిస్లో తాగి పొద్దున్నే షాపింగ్ కాలిఫోర్నియా, హాలీవుడ్లో చేస్తే బాగుంటుంది. అది ideal husband or ideal boyfriend.
Okay.
ఒక నైట్ దేకాలన్నా వాళ్ళకి మినిమం ఆ స్టాండర్డ్ ఉండాలి. సో
Okay.
అంటే ఈవినింగ్ కాఫీ తాగాలన్నా సరే. సో నువ్వు చెప్పు, ఏ ఐడియల్ పర్సన్తో ఏ ఐడియల్ పర్సన్ గురించి మాట్లాడు. నాకు మాట్లాడితే ఇట్లానే ఉండదు, అందరిని క్వశ్చన్లు అడిగి
అంటే మీరు ఇందాక విలేజ్ లో అని అన్నారు కదా, మొన్న పండగకి విలేజ్ వెళ్తే అక్కడ కూడా ఆనియో సియో సియా సారంగే అంటున్నారు. అంటే కొరియన్ లాంగ్వేజ్ అంటే నాకు కూడా ఐడియా లేదు, ఇప్పుడు గ్లోబలైజ్డ్ అయిపోయింది కదా.
అంటారు.
సో ప్రతి ఒక్కరికి ఐడియల్ మెన్ అంటే గ్లాసీ స్కిన్, ఫ్లైట్ లో
వాళ్ళ ఒంటి మీద నూలు పోగు ఉండదు, మీసం ఉండదు, చీక్స్ అన్ని ఇలా వెల్ డ్రెస్డ్, చిన్న చిన్న ఐస్ ఉండే. మనం కూడా ఇట్లా కుట్లు వేయించుకోవాలో ఏమో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళేమో కుట్లు ఇప్ప తీసుకొని కళ్ళు పెద్దవి చేసుకుంటుంటే. అండ్ ఈ జనాల ట్రెండ్ ఎప్పుడో సుమా 3 ఏళ్ల క్రితం చేసిన కొరియన్ డ్రామాస్ చూడలే, ఎక్కడ ఎడిక్ట్ అయిపోతానని. కానీ మొన్న డైనమైట్ కిస్ అని చూశాను దర్శన్. అది చూసిన దగ్గర నుంచి I'm also started falling in love with
కొరియన్సా?
ఆ హెయిర్, ఆ స్కిన్, ఆ చట్టి ముక్కులు.
మీరేదో మా తరపున మాట్లాడతారు అనుకుంటే మీరు కూడా వచ్చి వాళ్ళనే ఎలివేట్ చేస్తారు.
అంటే ప్రతి జనరేషన్కి ఒక ఐడిల్ మెన్, ఒక ఐడిల్ విమెన్ మారిపోతూ ఉంటుంది. నిన్నే పెళ్ళాడతా సినిమాలో చడ్డీలు వేసుకొని వాటర్లో అలాగా షిప్లో వెళ్తే వాడు రిచ్ కిడ్డు, అంత పెద్ద విల్లా ఉంటే అప్పట్లోనే విల్లా తీశారు కృష్ణవంశీ గారు అంటే ఇప్పటికీ villa is a luxury. So అప్పట్లోనే తీశారు అంటే is like well settled man, మంచి ఫ్యామిలీ ఉండాలి, నలుగురిలోనూ మన అమ్మాయి వెళ్తే ఒక పెద్ద ఫ్యామిలీకి వెళ్తే బాగుంటుంది. That was an ideal husband. ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు లిమిటేషన్స్ ఏంటంటే వద్దు, ఇంటికి దూరంగా సెపరేట్ కాపురం పెట్టాలి ఫస్ట్.
నువ్వు నేను తప్పించి ఇంకెవరు ఉండకూడదు.
హ్మ్. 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 అవును.
మహా అయితే 2 కుక్క పిల్లలు, 2 పిల్లులన్నా పెంచుకోవచ్చు. కానీ హ్యూమన్ ఇంటర్వెన్షన్ ఉండకూడదు. బేసికల్‌గా నా ఇంటర్వెన్షన్ నీకు, నీ ఇంటర్వెన్షన్ నాకు కూడా ఉండకుండా మధ్యలో వాల్ కొంచెం water proof and sound proof అయితే బావుంటది. ఓకే. ఎందుకంటే వాటర్ బెడ్ ఏసుకొని నేనేమైనా చేస్తాను. మళ్ళీ అది చింది నిన్ను డిస్టర్బ్ చేయకుండా అన్నట్టు ఇంకా చెప్పాలంటే. So, ideal marriages and ideal women also have changed. Ideal women ఇప్పుడు అబ్బాయిలకి సటిల్ అండ్ సాఫ్ట్ ఉండాలి. పేరెంట్స్‌ని అర్థం చేసుకోవాలి. సౌమ్యంగా ఉండాలి. సెడక్టివ్ అండ్ సెక్సీగా ఉండాలి. బ్యూటిఫుల్ ఉండాలి. డౌన్ టు ఎర్త్ ఉండాలి. బాగా సరదాగా ఒక 3, 4 లక్షలు పర్ మంత్ ఎర్న్ చేయాలి. ఇతను ఎప్పుడు, ఎక్కడ, ఎలా కావాలంటే అలా ఉన్నా సరే ఈ అమ్మాయి ఏం మాట్లాడకూడదు. On the top of it డబ్బులన్నీ ఆడికి ఇచ్చేయాలి.
సో వీడి బ్యాంక్ అకౌంట్‌లో ఎంత డబ్బులుండాలి అదంతా కావాలంటే?
ఆ! అది తర్వాత సంగతి. వీళ్ళ ఐడియల్ ఫిగరు.
ఓకే.
ఆ! అంటే మరి 10,000 కి పని చేసేవాడు కూడా నా పెళ్ళాం ఏదో ఒక దాంట్లో పని చేస్తా ఉండాలనే కోరుకుంటున్నాడు. He is not even willing to support a women financially. నేను పని చేస్తాను, అది కూడా పని చేయాలి. ఆ డబ్బులు కూడా మొత్తం నాకే ఇవ్వాలి. వాళ్ళ అమ్మ నాన్నకి ఇవ్వద్దు అంటున్నాడు. అవునా కదా?
కరెక్ట్.
ఈ అమ్మాయి కూడా నేను పని చేస్తాను, నువ్వు పని చెయ్యి. నీ డబ్బంతా నాదే, నా డబ్బంతా మా అమ్మ నాన్నది అంటుంది.
నైస్.
ఎందుకంటే ఆళ్ళే కదా పెంచింది. ఉత్తీర్ణురాలను చేసింది, నన్ను ఇంత చదివించింది. తప్పేముంది అమ్మాయికి? సో 2 non existential ideal figures clash అవుతున్నాయి. కాబట్టి పెళ్ళిళ్ళు అవ్వట్లా, లివింగ్ టుగెదర్స్ అవుతున్నాయి. క్లిక్ అవుతుంది, వైబ్ అవుతుంది, హ్యాష్ ట్యాగ్స్ అవుతాయి, వన్ నైట్ స్టాండ్స్ అవుతాయి. తర్వాత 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 బాడీ కౌంట్స్ అవుతున్నాయి. సో ఐడలిజం అనేది ఇప్పుడు ఉన్న సొసైటీలో ఓటీటీస్, నెట్ఫ్లిక్స్లు, పాతకాలంలో సినిమాలు, వాణిశ్రీ నెక్లెస్ అని, దివ్యభారతి చీరలని అలా ట్రెండ్ అయ్యాయి. ఇప్పుడు రిలేషన్షిప్స్ కూడా trends are changing as per the Korean drama. <laughs> Rich CEO ఉండాలి, ఫిఫ్త్ ఎపిసోడ్. అబ్బా, నేను కూడా అనుకున్నా అట్లాంటి రిచ్ ఫిఫ్త్ ఎపిసోడ్లో లవ్లో పడతారు. My God! Single ఉండాలి, he should be obsessed with me అని. They are ruddifying their imagination on the Indian minds. And యాక్చువల్గా కొరియన్స్ పటీట్ ఉంటారు, అబ్బాయిలు పొట్టిగా ఉంటారు. వీళ్ళు కాళ్ళకి ఏమన్నా పెట్టుకుంటున్నారో ఏమో అర్థం కావట్లేదు ఆ ప్యాంట్లో. బాడీ అయితే ఇలా వి షేప్లో అంత పెద్దగా ఉంటుంది. అసలు అటు బాడీ స్ట్రక్చర్కి అంత ఉండదు. మరి ఏం ఇంజెక్షన్లు చేసుకుంటున్నారో ఈ Koreans, I don't know, because they keep doing all those experiments and on the sake of beauty, ఆ రైస్ స్కిన్ అదంతా. అండ్ అమ్మాయిలు కూడా పటీట్గా సన్నగా ఉంటారు. మన ఇండియన్ వాళ్ళు ఇంత పెద్ద పొట్టలు వేసుకొని కుదరదు ఆ స్కిన్ టోన్కి రావాలంటే. So the impact is just the influence that is happening in the society, and good that there are lot of platforms, not only Netflix, and the influence has been diversified.
కాబట్టే ఎవరికి ఏది ఐడియలో తెలీదు. ఆ ఐడియల్ మనం ఇద్దామని వెళ్ళేలోపు ఇంకొక ఐడియల్ వస్తుంది వాళ్ళకి. ఆ బాక్స్లో మనం దూరి ఫిట్ అవుదామంటే ఇరుక్కుపోయిన తలతో, లాక్కోలేని కాళ్ళతో, ఎక్కడికి వెళ్ళలేక, అక్కడ ఉండలేక చాలా పెయిన్గా ఉంటుంది.
హ్మ్.
ఏమైనా క్వశ్చన్ అడుగుతారు వింటా
<laughs> కాదు, ఇప్పుడు మీరే అన్నీ చెప్పారు. ఇప్పుడు ఎందులో ఐడియల్ మ్యాన్‌కి డెఫినిషన్సే అన్ని ఉన్నాయి అంటున్నారు. ఒక్కొక్క ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క రకం ఉందని అన్నారు.
Can you believe నా friends who are like above rich rich CEOs of companies and all జుట్లు పీక్కుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఏ today I have my waxing schedule. ఇదివరకు నేను అమ్మాయిల దగ్గర వినేదాన్ని, అరే ఎందుకు రా నీకు పెళ్ళి అయిపోయిందంటే, I have girlfriends, I need to impress. Like పెళ్ళైన అబ్బాయిలు కూడా వ్యాక్సింగ్ స్కెడ్యూల్స్ ఉన్నాయి. <sighs> Ideal men expectation not just
మేమేమో సందీప్ రెడ్డి వంగ సినిమాలో లాగా దేవుడిచ్చింది ఎందుకు పెంచుకోవడానికి, తీయడం ఎందుకని చెప్పి మేము పెంచుకుంటూ తిరుగుతున్నాం.
మీరు పెంచుకొని దాని మెయింటెనెన్స్ లేక అడ్డదిడ్డంగా అదేదో పెద్ద ఫ్యాషన్ అనుకుంటున్నారు. But look at all this married men, 10 years 15 years married men చూడండి. అందుకే మరి అంకుల్స్కి పడుతున్నారు. మీరు ఇంకా బబ్బబ్బబ్బ అంటున్నారు.
<laughs>
ఇప్పుడు అర్థమైందా? జుట్టు సరిగ్గా దువ్వుకోవాలి.
హ్మ్.
మొహం మీద కానీ, ఛాతీ మీద కానీ, ఒంట్లో ఎక్కడా కానీ పూర్తిగా కొరియన్ స్కిన్ టోన్ ఉండాలి. అర్థమైందా? అలా లేకపోతే మిమ్మల్ని ఎవరు పెద్దగా పట్టించుకోరు, పక్కన ఆడుకో అంటారు అబ్బాయిలకి.
హ్మ్. హ్మ్.
And moreover men who look good, smell good and then earn good, best bets. 10 మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నా పర్లేదు, అమ్మాయిలు స్టిల్ వెనకపడిఫైయింగ్ ఫర్ హిమ్.
హ్మ్.
సో మీరు ఏ నెంబర్లో ఉన్నారు?
లక్ష ఎంసెట్ ర్యాంక్ చెప్పేవాళ్ళం అప్పట్లో. ఇప్పుడు 1,90,00,000 వద్దులేండి, ఇవన్నీ మనకు అవ్వదు కానీ.
<laughs>
సో ఉన్న హోప్‌ని తీసేస్తున్నారా మీరు?
సో నువ్వు ఎక్స్పెక్ట్ చేసే అమ్మాయిలు ఎలా ఉండాలి పోనా చెప్పు.
సేమ్ మీరు ఇందాక అన్నారు కదా, సాఫ్ట్, కొంచెం సెన్సిబుల్‌గా ఇంట్లో వాళ్ళని అర్థం చేసుకుని, మనల్ని అర్థం చేసుకుని. ఇది లేదులేండి మరి తను ఖచ్చితంగా సంపాదించాలి, తన జీతం నాకివ్వాలి, ఇంట్లో వాళ్ళకి వద్దు, ఇలాంటివి లేవు. కానీ జస్ట్ ఈ బేసిక్ ఫస్ట్ ఉన్న టాప్ 3 క్వాలిటీస్ కోరుకుంటున్నాం.
ఆ క్వాలిటీస్ ఉంటే నువ్వేమిస్తావు?
ఏముంది, నేను కూడా అర్థం చేసుకుని, నేను కూడా I mean ఒక కరెక్ట్ కంపానియన్ అని ప్రొటెక్ట్ చేయడం.
ఏ రకంగా ప్రొటెక్ట్ చేస్తావు?
ఏ రకంగా అంటే కావాల్సినవి అంటే అన్నీ ఇవ్వలేకపోవచ్చు, కానీ బేసిక్గా తనకు ఒకవేళ ఇది నీడ్ అని తెలిస్తే అది ఖచ్చితంగా ఏదో రకంగా ఇవ్వాలి అని ట్రై చేస్తాం. కోరికలన్నీ మనం తీర్చలేం కానీ.
ఆ క్వాలిటీస్ ఉన్న అమ్మాయికి కాంపిటీషన్ నెంబర్ నువ్వెంతో తెలుసా?
సో మీరు భయపడ్డానికి వచ్చారు,
<laughs> రియాలిటీ చెప్తున్నాను, రియాలిటీ.
ఉన్న హోప్.
ఆ క్వాలిటీస్ ఉన్న అమ్మాయి నీ వరకు రావాలంటే నువ్వు ఎన్ని <clears throat> దాటుకొని నాటుకున్నవన్నీ పీక్కొని వెళ్తే వస్తుందో తెలుసా? జస్ట్ అక్కడ నించుంటావు లైన్లో అంతే. నేను ఆప్కా నెంబర్ ఆయేగా, ఆప్ కతార్ మే హే అని అంటది. పైగా పెద్దగా నువ్వు ఆఫర్ చేయడానికి కూడా ఏం లేదు కాబట్టి మర్చిపో. <laughs>
ఆన్ కెమెరా నా పరువంతా తీసేశారు.
ఉన్న 0.00001% హోప్ ని కూడా నాశనం చేశారు.
కాదు. కదా. సో పెళ్ళైతే ఇలాగే ఉంటది కాబట్టి మనస్సుని రమింపజేసి మైమరపించేలాగా నీ మాటలు చేతలు ఉంటే పెద్ద సీఈఓ కూడా పడిపోద్ది నీకు. ఇది ఇంకొక ఆప్షన్. మరి దానికి కసరత్తు కావాల్సిన మెయింటెనెన్స్ ఇలాగ కాకుండా కొంచెం అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే రేంజ్ లో మరి మిగిలిన వాళ్ళంతా సీఈఓలు ప్రాపర్ వెల్ డ్రెస్ బ్లేజర్స్ ఇలా గలా చొక్కా వేసుకొని అలా కాకుండా కొంచెం అలా ట్రై చేయి, ఆ ల్యాడర్ ఎక్కగలం.
గ్లాసీ స్కిన్
అంటే అదంతా లేకపోయినా ప్రేమ, కన్సర్న్ అదేదో చూపించాలి ఇంకా.
అట్లీస్ట్ మాటలైనా నేర్చుకోగలగాలి.
Exactly. So love is another option for you. You should keep trying and maybe after 30-40 years.
So ideal men కి ఐడియల్ ఉమెన్ కి ఉండాల్సిన కామన్ క్వాలిటీ లవ్ చేయగలిగిన,
మనస్ఫూర్తిగా నిష్కల్మషంగా అపార్థాలు వచ్చినా మనస్సుని నొప్పించకుండా అర్థం చేసుకుంటూ ప్యాంపర్ చేస్తూ ఒక మనిషికి ఒక మనిషి తోడుగా ఉంటానన్న నమ్మకాన్ని క్రియేట్ చేయగలగడం అసాధారణం, అసాధ్యం. అదే ప్రేమ అంటే. గిఫ్ట్లు ఇచ్చుకోవడం, ముద్దులు పెట్టుకోవడం, సెక్స్ చేయడం కాదు ప్రేమ అంటే. నమ్మకం. జీవితాంతం ఈ మనిషి నేను ఎలా ఉన్నా, నేను ఏం చేసినా నన్ను వదలకుండా నాతోనే ఉంటాడు, నన్ను అర్థం చేసుకుంటాడు, తనకు అర్థం కాకపోతే అడిగి తెలుసుకుంటాడు. ఇది నువ్వు చేయగలవు అనుకుంటున్నాను నేను.
అపరిచితుడు ఫీమేల్ వర్షన్ మేడం మీరు. ఇప్పుడు దాకా మాట్లాడింది ఒకటి, లాస్ట్ లో
నువ్వే అడిగావు కదా, మాకు ఇంకా ఆస్కారం లేదా?
రెండు మీ హెయిర్ చేంజ్ అవ్వలేదు కానీ వేరియేషన్స్ అయితే కనిపించినాయి. సో మీరు కూడా మ్యామ్ని సంప్రదించాలనుకున్నా, సో మీరు ఏమన్నా కౌన్సిలింగ్ తీసుకోవాలనుకున్నా, ఎటువంటి హెల్ప్ అయినా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you so much.
నేను Advocate ని. So we need to look into two versions. ఒకటి opposition, defence,
Fiction versus non fiction రెండు కవర్ చేశారు మీరు.
రెండు చేయాలి, రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ న్యూట్రల్ గా ధర్మాన్ని గెలిపించాలి. అది చేసినట్టున్నాను నేను. ఇంకా దెబ్బకి నన్ను thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.